రైట్, పసిడి ప్రియులకు శుభవార్త. కొద్ది రోజులుగా ఆకాశమే హద్దుగా దూసుకుపోతూ బంగారం ధరలకు ఎట్టకేలకు బ్రేకులు పడ్డాయి. నిన్నటి వరకు బంగారం కొనాలంటేనే భయపడే పరిస్థితి నుంచి నేడు ఊరట లభించింది. బంగారం ధరలు ఇవాళ గణనీయంగా తగ్గాయి. సామాన్యులు ఎక్కువగా కొనుగోలు చేసే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర గ్రాముకు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు తగ్గింది. దీంతో మార్కెట్లో గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొమ్మిది వేల పదిహేను రూపాయల వద్ద స్థిరపడింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం ధర కూడా గ్రాముకు మూడు వందల రూపాయల మేర క్షీణించింది. ఇటీవల కాలంలో పసిడి ధరలు భారీగా పెరిగి మధ్యతరగతి వాళ్ళకి కొంత షాక్నిచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు తాజాగా పసిడి ధరలు కొంచెం తగ్గినట్లుగా తెలుస్తోంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర దాదాపు తొంభై వేల వద్ద స్థిరంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా input editor Srinivas phone live ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి శ్రీనివాస్, బంగారం ధరలు ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయి? మరింత తగ్గే అవకాశం ఉందా? దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్ విజయ్, ఏదే నిన్నటి వరకు కూడా బంగారం ధరలకి రెక్కలు వచ్చాయి, అట్లా ఇట్లా కాదు, ఆకాశం ఎద్దుగా ఎదిగిపోయిన పరిస్థితి, ధరలు పెరిగిన పరిస్థితి. కానీ ఈరోజు బంగారం మార్కెట్ చూసుకుంటే కనుక ఒక్కసారిగా మూడు వేలు రూపాయలు తగ్గిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే బంగారంలో అయితే ఒడిదుడుకులు ఉంటాయి, కానీ ఈ స్థాయిలో పెరుగుదల, ఈ స్థాయిలో తగ్గుదల అనేది గత కొద్ది రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. ఏదైతే అమెరికన్ మార్కెట్ సంస్థ ప్రకటించిన తర్వాత బంగారం ధర పెరుగు తగ్గుతూ వస్తుందని ఎప్పుడైతే ప్రకటించారో ఆ తర్వాత అది పెరుగుకుంటూ క్రమంగా పెరుగుకుంటూ వచ్చి లక్ష మార్కును కూడా దాటింది, లక్ష వెయ్యి వెయ్యి రూపాయల మార్కును కూడా దాటడం జరిగింది. కానీ ఈరోజు విషయానికి వస్తే కనుక మూడు వేల రూపాయల రూపాయలు తగ్గినట్లుగా మార్కెట్లో ఇప్పుడు అందుతున్న సమాచారం. బులియన్ మార్కెట్ ఒకటే కాదు, హైదరాబాద్ మార్కెట్ కావచ్చు, చెన్నై మార్కెట్ కావచ్చు, బాంబే మార్కెట్ కావచ్చు, అన్ని చోట్ల కూడా బులియన్ ధరలు తగ్గాయి. మూడు వేల పైచీలకు మాత్రమే తగ్గినట్టుగా ఇప్పుడు సమాచారం అందుతుంది. అంటే ఎవరైతే సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా ధరలు ఉంటాయా, మరింత తగ్గుతాయా అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా బంగారం అనేది ఎప్పుడు ధర ఎదుగుదల తగ్గుదల ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు సీజన్ మనకి పెళ్ళిళ్ళ సీజన్ దగ్గర వచ్చింది కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్లో ఆల్మోస్ట్గా పెరుగుతుంది, డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పెరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం దేశంలో బంగారం నిల్వలు చాలా ఎక్కువగా అత్యధికంగా ఉన్నాయి కాబట్టి తగ్గే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొనుగోలుదారులకు ఒక బలం ఇచ్చే రీతిలో ఈ ధరలు ఉండబోతాయనేది మాత్రం మార్కెట్ నిష్ణాతులు చెప్తున్నారు. అన్ని బ్యాంకుల వద్ద కూడా బంగారం నిల్వలు ఎక్కువగానే ఉన్నాయి. సో కాబట్టి బంగారం ధర మరింత తగ్గే అవకాశం కూడా లేకపోలేదు. అయితే నిన్న మొన్న జరిగిన ఏదైతే మార్కెట్లో పెరిగినది ఏదైతే ఉందో అదంతా కూడా మార్కెట్లో జరుగుతున్న ఒడిదుడుకులు, అదేవిధంగా అక్కడ జరుగుతున్న లావాదేవీల పెరిగింది. కానీ మరికొన్ని రోజుల్లో మరింత తగ్గే అవకాశం ఉంది. తొంభై వేల వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి కూడా బంగారు నిపుణులు చెబుతున్నారు. విజయ్
రైట్, అంటే మరింత తగ్గే అవకాశం అంటే ఎంతవరకు స్థిరపడే అవకాశం ఉంది శ్రీనివాస్? అంటే ఈ తొంభై వేల వద్ద స్థిరపడే అవకాశం ఉందా, లేకపోతే ఎనభై వేల వద్ద స్థిరపడే అవకాశం ఉందా? దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా?
విజయ్ బంగారం అనేది ఏ రోజుకి ఆ రోజు ధరలు మారుతూ ఉంటుంది. ఒకరోజు పెరగచ్చు, ఒకరోజు తగ్గచ్చు. మనం చూసాం ఏ ఈ నెలలోనే బంగారం ధర తగ్గిన రోజులు చూసాం. ఈ ఈ మంత్లోనే ఒక రెండు రోజుల పాటు పది పన్నెండు తేదీలు అనుకుంటాను, ఆ రెండు రోజుల పాటు బంగారం ధర చాలా తగ్గింది. అప్పట్లోనే మూడు వేలు తగ్గింది, తొంభై ఐదు వేలకి తొంభై ఆరు వేలకు కూడా వచ్చిన పరిస్థితి కనిపించింది. కానీ అమాంతం తర్వాత పెరుగుకుంటూ వచ్చింది. లక్ష మా లక్ష రూపాయల మార్కును దాటింది, లక్ష వెయ్యి రూపాయల మార్కెట్ మార్కును కూడా దాటింది. ఈరోజు మళ్ళీ చూసుకుంటే మూడు వేలు తగ్గింది. అంటే మార్కెట్లో డిమాండ్ సప్లై బట్టి ఇదంతా ఉంటుంది కాబట్టి బహుశా మార్కెట్లో ఇతర షేర్లకు సంబంధించి ఏదన్నా ఒడిదుడుకులు ఉంటే అప్పుడు బంగారం ధర పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇన్వెస్టర్లు ఎప్పుడు కూడా బంగారం వైపు సేఫ్ ఇన్వెస్టర్గా ఇన్వెస్ట్ కింద మా చూస్తుంటారు కాబట్టి ఒకవేళ మార్కెట్లో షేర్ మార్కెట్ కనుక తగ్గే పడిపోయే ప్రమాదం ఉంటే కనుక అప్పుడు బంగారం ధర పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇన్వెస్టర్ అందరూ వాటి వైపు వెళ్తారు కాబట్టి. ప్రస్తుతం అయితే అలాంటివి అయితే సూచనలు ఏవి కనిపించట్లేదు. అయితే బంగారం ధర మరింత తగ్గవచ్చు, కానీ ఎంత అనేది ఇప్పుడైతే చెప్పలేము అని చెప్పేసి కూడా నిష్ణాత మా నిష్ణాతులు బాగా చెప్తున్నారు. అయితే అది తొంభై వేలకు ఆగిపోతుందా లేకుంటే తొంభై రెండు వేలు తొంభై మూడు వేలకు ఆగిపోతుందా అనేది కూడా చూడాల్సి ఉంటుంది Vijay.
Right, thank you Srinivas.